సందర్భంగా గన్నేరు వరంలో ఘనంగా కేసీఆర్ బర్త్డే వేడుకలు నిర్వహించడం జరిగింది. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ గడ్డ మీద పుట్టకపోయి ఉంటే మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. మనం ఇంత అభివృద్ధి చెంది మనం స్వయం పరిపాలన చేసుకొని మనం ఇంత అభివృద్ధి పదంలో నడిచే వాళ్ళం కాదు. కాబట్టి అందరూ కూడా కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపి ఆయన ఆశీర్వదించాలని, ఆయన నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండుకుంటూ రాబోయే మూడేళ్లలో మళ్ళీ సీఎంగా మనందరం కలిసికట్టుగా ఆయనకు సపోర్ట్ చేసి సీఎంగా చూడాలని.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, లాంగ్ లీవ్, లాంగ్ లీవ్. ఈరోజు పద్నాలుగు సంవత్సరాల కాలం సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ బతుకులు ఆగమవుతున్నాయని చెప్పి, తెలంగాణ స్వరాష్ట్రం కావాలి, తెలంగాణ ప్రజలకు స్వరాష్ట్రం కావాలనే కోరికతోటి ఎన్నో పదవులు వచ్చినా ఎన్నో పదవులు వచ్చినా తృణప్రాయంగా త్యాగం చేసి, పదవులను త్యాగం చేసి, ఆఖరి ప్రాణాన్ని కూడా త్యాగం చేసి, చావు నోట్ల తలబెట్టి మొత్తం తెలంగాణ ఆంధ్ర పాలకులను మెడలు వంచి, కేంద్రాన్ని మెడలు వంచి తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మళ్లీ అధికారం చేపట్టి తెలంగాణకు కేసీఆర్ అయితేనే సబబు అనే రీతిలో ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో కేసీఆర్ గారి ముఖ్యమంత్రి, ఆయన జీవిత కాలం కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ మా కాసింపేటలో ఉన్నటువంటి మానసాదేవి గారిని, ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని, మరి ఇక్కడ ఉన్న స్వయంభ మల్లికార్జున స్వామిని పూజలు చేసి వేడుకోవడం జరిగింది. ఆయన ఖచ్చితంగా నిండు నూరేళ్ళు ఆయుష ఆయురారోగ్యాలతోటి రాబోయే కాలంలో పదవి ముఖ్యమంత్రిగా మళ్ళీ పదవి బాధ్యతలు స్వీకరించి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. పళ్ళు తీసుకుందరా రాని అక్క, నీ పళ్ళు తీసుకుందరా, అరటి పళ్ళు తీసుకోవాలి అంతే.
అరటి పండు తీసుకుంటున్నారు. కౌరాయి బాబు ఇట్రా, కౌరాయి బాబు ఇట్రా, అరటి పండు తీసుకుంటున్నారు.
పెద్ద మనిషి
ఇట్లా ఇట్లా సైడ్ కుండూరి, ఒక్క నిమిషం సైడ్ కు,
ఇట్లా కాదు, కాదు
ఇట్లా సైడ్ సైడ్ ఒక్క తర్వాత ఒక్కరు
ఇట్రా ఇట్రా
ఇట్లా అటు చూడు రే, పక్కకు
ఇటు చూడు రే, అట్లుండా.
ఇట్లా చూడు, ఇటు చూడు రే.
ఓకే,
ఒక్క నిమిషం ఇట్లా రాకురే, ఇట్లా వరుసగా వస్తే మంచిగా ఫోటో వస్తుంది. ఫోటో రావాలి అంటే అందరికీ ఉన్నాయి పళ్ళు. ఆగో ఇగో కండ కండ చెప్పరా,
కలవను.
ఆగురే, ఒక్క నిమిషం ఆగురే, ఆగమైతుంది.
ఇటొక్కరు అటొక్కరు ఉండరు.
ఇట్రా బాబు ఇట్రా, ఇగరా ఇగరా ఇగరా.
ఇగో అటు
అటు చూడమ్మా, అటు చూడు, అటు చూడు.
ఓకే.
అంజనా ఏడి అంజనా?
రా అమ్మ, రా. మీరు వెళ్ళు.
ఇగో ఎవరు? దా, తీసుకో. ఈ పెద్ద మనిషి. అంజనా దా, ఇదిగో. అదే ఈ బాబుకి ఈ బాబుకి ఇదా.
ఇలా ఇలా గిటు గిటు.
ఇచ్చినావా? దా కదా దా. దా దా.